కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేదల ఆరోగ్యానికి వైద్య చికిత్సలకు ప్రాధాన్యత. కావలి పట్టణంలోని వైకుంఠపురం, పుల్లారెడ్డి నగర్ ప్రాంతాలలో నూతనంగా నిర్మించిన రెండు పట్టణ ఆరోగ్య కేంద్రాలను కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. కోలాహలంగా స్థానికులు ఆనందోత్సవాల నడుమ పండుగ వాతావరణం ఆలపిస్తూ ఈ కార్యక్రమాలు జరిగాయి. మొత్తం 2 కోట్ల 20 లక్షల రూపాయల వ్యయంతో ఈ భవనాల నిర్మాణం పూర్తయినట్లు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెల్లడించారు. వీటి ద్వారా పేద ప్రజలకు అధునాతన వైద్య సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయన్నారు. వైద్యారోగ్య శాఖ అధికారులు, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు గూడూరు మాల్యాద్రి, చిన్నా పుల్లయ్య, ప్రభాకర్ నాయుడు, అశోక్, ఈతముక్కల బాలమురళీరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చోటా నాయకులు మాట్లాడుతుంటారు, తెలుగుదేశం నాయకులు. దాని బడ్జెట్, దాని గ్రాంట్ అన్ని కూడా చూసుకొని కాంట్రాక్టర్ చేయాల్సిన విధానంలో ఉంది. వాళ్ళు చేయని దానికి ఇవన్నీ కొన్ని రాజకీయంగా వచ్చినటువంటి విభేదాల వల్ల అవి నష్టపోయినారు. దానివల్ల తప్పకుండా చేస్తారు. అదేవిధంగా ట్రంక్ రోడ్ కానీ రైల్వే బ్రిడ్జ్ కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా తదుపరి గవర్నమెంట్ లో మనం చేయించుకోవాల్సిన పనులు కాబట్టి మీరందరూ కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి వారు కానీ, అదేవిధంగా మన శాసనసభ్యుల వారిని కానీ ఆదరించి మీరందరూ కూడా ఎంతో శక్తితో పోరాడి మీరందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ, మా శివకుమార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ రోజు ఇక్కడ చేయబోతున్నటువంటి వైద్యం కానివ్వండి, ఒక పార్టీ వాళ్ళకో లేకపోతే ఒక కుటుంబానికో ఒక వ్యక్తికో సంబంధించింది కాదు. ఎవరైనా సరే వైద్యం చేయించుకునేటటువంటి అవకాశం ఉంది. ఇంతకు ముందు రోజుల్లో అవకాశం లేదు. పథకం పొందాలి అని అంటే కాస్త రంగు, ఒక రకమైన రంగు.
పుల్లారెడ్డి నగర్ అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, మరియు మన district medical and health officer గారికి, మరియు పట్టణ పెద్దలు శివకుమార్ రెడ్డి గారికి, నారాయణ గారికి, కిరణ్ గారికి, డిప్యూటీ డిఎంహెచ్ఓ మేడంకి, డాక్టర్స్కి, ఈ వార్డు ముఖ్య పెద్దలకి, మన మెడికల్ అండ్ హెల్త్ సిబ్బందికి, వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మనకి అందరికీ తెలుసు, మనకి ప్రజలుగా మనము సుఖంగా జీవించాలంటే ఆరోగ్యం మన జీవితంలో ఎంత ముఖ్య పాత్ర పోషిస్తుందో. మనందరం కూడా ఒక పెద్ద కోవిడ్ అనే మహమ్మారి నుంచి గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలతోటి, వాలంటీర్స్ యొక్క చాలా కఠినమైన సేవతోటి మనమందరం కూడా బతికి బయటపడ్డాం. దానికి కొనసాగింపుగానే ఇలాంటి మహమ్మారులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ప్రజలకు ఆరోగ్యం తొందరగా దగ్గరలో ఎలా అందించాలనే కాన్సెప్ట్ తోటి ఇప్పుడు ఈ అర్బన్ హెల్త్ సెంటర్స్ ప్రతి ఒక్క పట్టణంలో, గ్రామంలో కూడా ప్రభుత్వం వారి చేత మనకి శాంక్షన్ చేసి నిర్మించబడుతున్నాయి. దానిలో భాగంగా మన పట్టణంలో 3 అర్బన్ హెల్త్ సెంటర్స్ నిర్మించుకొని మనము ఒకటి ఈ రోజు 2 ఓపెనింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీటన్నిటిలో మనకి state of the art infrastructure ఉంటుంది. అంటే అన్ని కూడా మనకి ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఎలాగైతే టెస్టింగ్ బెడ్స్ ఉంటాయి, మనకి రైజింగ్ బెడ్స్ ఉంటాయో, ఇతరత్ర స్కానింగ్ కానీ మిగతా అన్ని రకాలైన సౌకర్యాలు ఉండి ప్రజలకి అన్ని రకాలైన వైద్య సేవలు అందించడానికి ఈ రోజు మన ప్రభుత్వం వారి చేత ఇక్కడ మన అర్బన్ హెల్త్ సెంటర్ నిర్మించుకోవడం జరిగింది. సో ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనకి విచ్చేసి మనకి అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభోత్సవం చేసిన మన గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మున్సిపాలిటీ తరపు నుంచి, పట్టణ ప్రజల తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా మన పట్టణంలో తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మున్సిపాలిటీ తరఫున, పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుల్లారెడ్డి నగర్ 13వ వార్డు అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఎంఎస్ఓ గారికి, డిప్యూటీ డిఎంఎస్ఓ గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా మన పట్టణ అధ్యక్షులు శివకుమార్ గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ నగర శ్రీనివాస్ కిరణ్ గారికి, అదేవిధంగా మాజీ ఫ్లోర్ లీడర్ కామర్పల్లి నారాయణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఇక్కడ విచ్చేస్తున్న ప్రజలకు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. ఈరోజు చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు మన కావలిలో 13వ వార్డులో ఈ హెల్త్ సెంటర్ ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా 13వ వార్డుకి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రోజు మనం చేసుకోవడం జరిగింది. ఒక పక్క పేదలకి జగనన్న ఇస్తున్న పథకాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఇవి రెండు కూడా ఈ వార్డులో మన నాయకులు, మన వాలంటీర్స్, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, గృహసారథులు అందరూ కూడా కలిసి
ఎంతో సేవ చేశారు. అందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. జగనన్న ఎప్పుడు కూడా పేదలకు మంచి చేయాలి. ఇక్కడ ఎక్కడ కూడా మీరు కులాలు కానీ మతాలు కానీ పార్టీలు కానీ చూడద్దు, పేదవాడిని చూడండి అని చెప్పి ఈరోజు మనకి పథకాలు అందించడం నిజంగా చాలా గర్వకారణంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు మనం తొందరలో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా 2 రోజులు రాబోతా ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ జరగబోయే ఎన్నికలకి మన నాయకులందరూ కూడా యాక్టివ్గా ఉండాలి. తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా మన పెద్దలు గౌరవనీయులు విజయసాయి కూడా వస్తా ఉన్నారు. ఈ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. కాబట్టి ఆయన కూడా మనం కావలి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ తోటి గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా తప్పకుండా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి తప్పకుండా మీ అందరి ఆశీస్సులు మళ్ళా నాకు ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
Thank you.